నమస్తే, welcome to our channel. మనతో పాటుగా స్టూడియోలో Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈరోజు తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు వస్తున్నాయి. మరి ఆ ప్రభావం ఏపీ రాజకీయాలపైన ఏ విధంగా చూపుతాయి అంటారు?
అంటే రెండు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే, రెండు రాజకీయాలకి ఏం సంబంధం ఉండదు. కాకపోతే ఏంటి అంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే పరిపాలన సాగించిందో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగించాడు. తెలంగాణలో కేసీఆర్ కానీ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళిద్దరి మధ్య ఒక అవగాహన ఉన్నది, బాగా మంచి సన్నిహితమైన అవగాహన ఉన్నది, ఆలోచనలు పంచుకుంటారు. ఇద్దరూ ఒకే రకమైన పాలన అందించారు. ఒకే రకమైన పాలన అంటే వాయిస్ ఎవడన్నా రైజ్ చేస్తే తొక్కేయటం, ప్రజల హక్కుల్ని కాలరాయటం, నిరంకుశంగా పరిపాలించటం, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవటం అనేది ఈ రెండు పార్టీలకి ఉన్న కామనాలిటీ. అందుకని ఏంటి అంటే తెలంగాణలో ఈరోజు వచ్చిన మున్సిపల్ ఎన్నికల ఫలితాలు జగన్మోహన్ రెడ్డిని తీవ్రమైన నిరాశలో ముంచెత్తుతాయి. ఎందుకు అంటే అధికారం కోల్పోయి రెండున్నర సంవత్సరాలు అయింది బీఆర్ఎస్ పార్టీ. రెండున్నర సంవత్సరాలలో సహజంగా ఏంటి అంటే కాంగ్రెస్ పాలన మీద వ్యతిరేకత రావాలి. అంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం ఈ మంత్రులందరూ ఒకళ్ళనొకళ్ళు పొడుచుకోవటం, ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేయటం, మాకు మంత్రి పదవి కావాలి, మంత్రి పదవి ఇవ్వకపోతే మేము ఇక్కడ ఉండమని అంటాం, పార్టీల్లో లుకలుకలు, మంత్రివర్గంలో లుకలుకలు, ఈ అవినీతి కార్యక్రమాలు ఇవన్నీ రావాలి. జనరల్గా కాంగ్రెస్ అంటే ఈ సంస్కృతి ఉండేది ఇదివరకు కాలంలో. కానీ ఇప్పుడు నేను చెప్పినవి ఏవి రాకుండా రేవంత్ రెడ్డి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఒక్క రేవంత్ రెడ్డే కాదు, ఆ మంత్రులందరూ కూడా ఏమాత్రం ఎటువంటి అవినీతి ఆరోపణలు లేకుండా పాలన చేస్తూ ఉన్నారు. ఎవరి మీదైనా వివాద వాళ్ళ వాళ్ళ డిస్ప్యూట్స్ రైజ్ అయితే, ఇప్పుడు కొండా సురేఖ మీద ఒక వివాదం వచ్చింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద అతిపెద్ద వివాదాన్ని, ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద వివాదాలు చాలా వచ్చినాయి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద, నేను చెప్తున్నాను మంత్రుల పేరు, ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద వివాదాలు చెలరై అన్నీ సర్దుకున్నారు. ఎక్కడా కూడా డిస్ప్యూట్స్ లేకుండా చేసుకుంటూ ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీలో ఎక్కడా ఎప్పుడు వినని సందర్భం అన్నమాట. అట్లా ఆ టైప్లో జరుగుతూ ఉన్నది. ఈ క్రెడిట్ అంతా రేవంత్ రెడ్డికి వెళ్తుంది. Plus Revanth Reddy is a popular leader. ఎంత పాపులర్ లీడర్ అంటే రేవంత్ రెడ్డి చెప్తున్న ప్రసంగాలు, మాట్లాడుతున్న మాటలు తెలంగాణ ప్రజల్ని బాగా ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఈ తరహా రాజకీయాలు తెలంగాణలో జరుగుతూ ఉన్నాయి. జరుగుతూ ఉండటమే కాకుండా రేవంత్ రెడ్డి ఎక్కడ ఏ ప్లేస్కి సంబంధించి ఆ ప్లేస్ సమస్యలన్నీ సాల్వ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. దాంతో ఈ మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం అంటే బీఆర్ఎస్ పార్టీ వాషౌట్ అనకూడదు, కానీ దాదాపు అదే పరిస్థితి, ఎక్కడా కూడా పరువు దక్కించుకోలేని పరిస్థితి. అందుకని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వచ్చి క్యాడర్ ఏమి నిరాశ పడద్దు, మళ్ళీ మనం గెలుస్తాము అని చెప్పి ఏదో వాళ్ళ పార్టీని ఇంటాక్ట్గా ఉంచుకోవటానికి ఏదో రకరకాల ప్రయత్నాలు అతను చేస్తూ ఉన్నాడు. బీజేపీ బాగా బలంగా పుంజుకున్నది. బీజేపీ మొత్తం కార్పొరేషన్స్లో బీజేపీ పుంజుకున్నది బాగా విపరీతంగా. అంటే బీఆర్ఎస్ను కూడా డామినేట్ చేసి బీజేపీ పుంజుకోవటం అనేది ఈ సెమీ అర్బన్ ఓటర్లలో వచ్చిన మార్పుకి అది ఒక సంకేతంలాగా చూడొచ్చు. దాదాపుగా ఈ ఎవరైతే మున్సిపాలిటీల్లో కౌన్సిలర్ల సంఖ్య కూడా బీజేపీ ఎక్స్పెక్ట్ చెయ్యనన్ని ఎక్కువ సీట్లు వచ్చినాయి బీజేపీకి. సో అందుకని బీజేపీ ఒక ఫోర్స్ లాగా వస్తూ ఉన్నది. తెలంగాణలో బీజేపీ ఫోర్స్ లాగా రావటం, ముందరికి రావటం, బీఆర్ఎస్ పార్టీ అధపాతాళానికి వెళ్ళిపోతూ ఉండటం అనేది సహజంగానే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వానికి అడ్వాంటేజ్ కనపడుతూ ఉంటుంది. కూటమి ప్రభుత్వానికి అడ్వాంటేజ్ ఎక్కడొస్తుంది అంటే, మీకు ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే ఎన్నికలలో ప్రభావం చూపించలేకపోతున్నదో దాని ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా ఉంటూ ఉన్నది. ఇందాక నేను చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ గురువులాగా కేసీఆర్ని భావిస్తూ ఉండటం, కేసీఆర్ కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎట పరిపాలించాలో ఇదిగో తెలుసుకో అని చెప్పి కొన్ని కిటుకులు నేర్పటం, ఇవన్నీ చేశాడు. ఈ రెండు పార్టీల మధ్య సఖ్యత బాగా ఉంది. B R S working party working president K T R అయితే అన్నా అన్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అందుకని B J P gain in Telangana, B R S loss in Telangana, ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి మీద మానసికంగా ఇంపాక్ట్ చూపిస్తాయి. అంటే మీకు పార్టీ పరంగా ఇంపాక్ట్ చూపించకపోయినా పార్టీ లీడర్ మీద మాత్రం ఖచ్చితంగా ఇది ఇంపాక్ట్ చూపిస్తుంది. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎందుకు అంటే తెలంగాణలో కాంగ్రెస్ స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటే, అంటే ప్రతి ఎన్నికలో కాంగ్రెసే గెలుస్తూ ఉంటే దీని ఇంపాక్ట్ ఆంధ్ర కాంగ్రెస్ మీద పడుతుందన్న భయంలోకి వెళ్ళిపోతాడు.
ఆంధ్ర కాంగ్రెస్ ఇప్పుడు ఎవరి చేతిలో ఉంది? జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిల చేతిలో ఉంది. షర్మిల షర్మిలకి ఈ జగన్మోహన్ రెడ్డికి మధ్యలో ఆస్తి తగాదాల మీద నిన్న మొన్న సాక్షి టావుల్ టావుల్ రాసేసింది, మొత్తం అన్ని పేజీల్లో మొత్తం నింపేసింది షర్మిల షర్మిలకి వ్యతిరేకంగా. షర్మిలకి ఆల్రెడీ ఆస్తులు పంచి ఇచ్చేశాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆ ఆ విషయాన్ని బయటికి తీసుకొచ్చాడు. రేవంత్ రెడ్డి మొదటి నుంచి కూడా షర్మిలని ఎట్లా కొంచెం ఎట్లా స్ట్రెంగ్తన్ చేయాలి, ఎట్లా స్టెబిలైజ్ చేయాలి అన్న విషయంలో హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలుగుదేశం మన ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణలో తిరుగులేని శక్తిగా మారిపోతే ఆయన నెక్స్ట్ స్టెప్ ఆంధ్రాలో షర్మిలని బలోపేతం చేయటం మీద ఉంటుంది. ఇదొకటి. ఒకటి తన రాజకీయ గురువైన కేసీఆర్ ఓడిపోవటం, ఆయన ఆయనకు సంబంధించిన పార్టీ ఓడిపోవటం. రెండు, రేవంత్ రెడ్డి పొలిటికల్గా స్టెబిలైజ్ అయిపోయాడు కాబట్టి, అన్ని ఎలక్షన్లో వరుసగా గెలుస్తున్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి ఆంధ్ర మీద కూడా కాన్సన్ట్రేట్ చేయటానికి అవకాశం ఉంటుంది.
అంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆంధ్ర పైన ఫోకస్ చేస్తే వైసీపీ పార్టీలో కూడా కాంగ్రెస్ కేడర్ చాలా మంది ఉంటారు. అది రాజ రాజశేఖర్ రెడ్డి ఫ్యాన్స్ కానివ్వండి, లేదంటే కాంగ్రెస్ని ఎప్పటి నుంచో అభిమానిస్తున్న క్యాడర్ ఉంటారని ఆ దాని మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయంట.
అసలు జగన్తో ఉన్నదే కాంగ్రెస్ నాయకులు, జగన్తో ఉన్నదే నాయకులు కాంగ్రెసే, ఓటర్లు కాంగ్రెసే. ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణలో బలపడిపోయి కొంచెం దృష్టిని ఆంధ్ర మీద సారిస్తే, షర్మిల బల బలం పుంజుకోగలిగితే, అదే Karnataka deputy C M D K Shivakumar, Revanth Reddy కలిసి వర్కౌట్ చేస్తున్నారు ఆంధ్ర పాలిటిక్స్ మీద. పైన రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే కూడా చెప్తూ ఉన్నారు రేవంత్ రెడ్డికి, డీకే శివకుమార్కి, you have to take care of Andhra Pradesh అని తడతడకు చెప్తూ ఉన్నారు. They are also waiting for their turn. Sharmila నిన్న మొన్నటి వరకు ఎక్కడో విదేశాల్లో వాళ్ళ అబ్బాయి దగ్గరికి ఎక్కడో తిరిగి వచ్చింది. ఇప్పుడిప్పుడే మళ్ళీ వచ్చి స్టేట్ పాలిటిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నది. ఈ జంక్చర్లో తెలంగాణలో రేవంత్ రెడ్డి బలం పుంజుకోవటం అనేది, అంటే ఈ మున్సిపల్ ఎన్నికల్లో గెలవటం అనేది షర్మిలకి కొంచెం బలాన్ని ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి మనస్సు మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఒకటి, కేసీఆర్ ఓడిపోవటం, అంటే కేసీఆర్ ఆశించిన స్థానాలు మున్సిపల్ ఎన్నికల్లో సాధించలేకపోవటం, కేటీఆర్ అతని భవిష్యత్తు ఏంటో అతనికే తెలియని పరిస్థితుల్లో ఉండటం, ఇది ఒక మానసికంగా జగన్మోహన్ రెడ్డి మీద ఎఫెక్ట్ చూపించే ఒక ఆస్పెక్ట్ అయితే, రెండో ఆస్పెక్ట్ ఏంటి అంటే షర్మిల యాక్టివ్ అవ్వబోతున్నది. మూడో ఆస్పెక్ట్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో పికప్ కావటం వల్ల దీని ఎఫెక్టు ఆంధ్రాలో ఉన్న కూటమి ప్రభుత్వానికి కొంచెం ఉత్సాహం ఎక్కువ ఇస్తుంది. ఎందుకు?
కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకులు వాళ్ళు సహజంగానే Pawan Kalyan తోటి చంద్రబాబు నాయుడు తోటి డిస్కస్ చేస్తారు, తెలంగాణలో కూడా కొంచెం మీరు ఏదన్నా హెల్ప్ చేయండి మాకు అనే ఒక ఇది వస్తుంది, టాక్స్ నడుస్తాయి. సో అందుకని ఏతావాత చూస్తే ఇది కూడా జగన్మోహన్ రెడ్డికి మానసికంగా కొంచెం ఇబ్బంది పెట్టే అంశమే. అందుకని అన్ని రకాలుగా ఇప్పుడు ఈ రోజున తెలంగాణలో వచ్చిన మున్సిపల్ ఎన్నికల ఫలితాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద డైరెక్ట్ బేరింగ్ చూపించకపోయినా ఈ విధంగా ఈ మూడు పాయింట్లలో ఇండైరెక్ట్ బేరింగ్ జగన్మోహన్ రెడ్డి మీద చూపిస్తాయి. అందుకని జగన్మోహన్ రెడ్డి పార్టీ ఇప్పటికే లోలో ఉన్నది. జగన్మోహన్ రెడ్డి పార్టీని మొత్తం హిందూ సమాజం మొత్తం, అంటే తిరుపతి లడ్డూలో కల్తీ చేశాడు అన్న ఆస్పెక్ట్లో హిందూ సమాజం మొత్తం ఇప్పటికే చెదరించుకుంటున్నది. ఈ రోజున తెలంగాణ ఎన్నికల సందర్భంగా తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవటం, బీజేపీ పుంజుకోవటం, బీఆర్ఎస్ పార్టీ తగ్గిపోవటం అనేది ఈ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మానసికంగా ప్రభావం చూపించే అంశాలు. కాబట్టి అసలే తన పార్టీ కుంగిపోతూ ఉన్నది, దానికి తోడు ఈ ఎక్స్టర్నల్ ఫోర్సులు కూడా వచ్చి చేరితే జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేడు. అది ఇప్పుడు present political situation. Telangana municipal ఎన్నికల ప్రభావం ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి మీద పడబోతున్నది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.